మెగా D S Cకి ఎంపికైన అభ్యర్థుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. అమరావతిలోని వెలగపూడిలో గురువారం జరిగే మెగా D S C నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకాకుళం నుంచి ఆరు వందల డెబ్బై మూడు మంది అభ్యర్థులు బయలుదేరారు. వారంతా విజయవాడ చేరుకునేందుకు ఉచితంగా ముప్పై ఏడు బస్సులు ఏర్పాటు చేశారు. అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించినట్లు అధికారులు తెలిపారు. తక్కువ సమయంలో మెగా D S C నిర్వహించి నియామక పత్రాలు పంపిణీ చేస్తున్నందుకు అభ్యర్థులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఏళ్ల కల సార్, నిజంగా ఫైనల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మేము ఈ జాబ్ని రీచ్ అవ్వడం అనేది చాలా అద్భుతమైన విజయము. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అండ్ ఈ రిక్రూట్మెంట్ కూడా ఏంటంటే చాలా త్వరగా జరిగింది కంపేర్ టు ప్రీవియస్ రిక్రూట్మెంట్స్. చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఈరోజు మేము అమరావతికి చేరుకొని ఏవైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోగలుగుతున్నామంటే we feel very happy. So మేము thanks చెప్పుకుంటాం ఈ గవర్నమెంట్కి.
నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాను సార్. నిజంగా డిఎస్ అంటే చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ డిఎస్ అనేది చాలా పగడ్బందీగా ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని కేసులు వేసినప్పుడు కూడా ఈ డిఎస్ అనేది చాలా పగడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది సార్. నిజంగా heartful sir. Thanks to Nara Lokesh Babu గారు.
చాలా హ్యాపీగా ఉందండి. అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మేము చాలా వెయిట్ చేస్తున్నాము. బట్ ఈ గవర్నమెంట్ మాకు చాలా గుడ్ న్యూస్ ఇచ్చి మాకు చాలా హ్యాపీని ఇచ్చిందండి. Thank you for government sir.
చాలా హ్యాపీగా ఉందండి. ఎన్నో సంవత్సరాల నుంచి చాలామంది నిరుద్యోగులు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. అలాంటిది మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు, మన సీఎం గారు ఇంత త్వరగా రిక్రూట్ చేసి జాబ్స్ కూడా త్వరగా ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
రెండు వేల పద్దెనిమిది నుంచి ఏ D S C లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఈ D S C తీసి సెలెక్ట్ అయ్యి మళ్ళీ అంత తక్కువ టైంలో మాకు పోస్టింగ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అందుకు ఈ గవర్నమెంట్కి thanks చెప్తున్నాను.
చాలా హ్యాపీగా ఉంది సార్. ఇన్ని సంవత్సరాలు కష్టపడినందుకు ఫలితం దక్కింది. నేను చాలా స్ట్రగుల్ అయ్యాను ఈ ఏడు సంవత్సరాలు. ఈ రిక్రూట్మెంట్ వల్ల నాకు జాబ్ వచ్చింది. డి D S C రిక్రూట్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. మూడు నెలల్లో ఇంత ఫా ఇంత ఫాస్ట్గా రిక్రూట్మెంట్ చేస్తారని కూడా అనుకోలేదు.
గత ఏడు సంవత్సరాల నుంచి మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామండి D S C కోసం. ఈ జగన్ ప్రభుత్వంలో కనీసం D S C తీయలేదు. ఏటా ఏటా జాబ్ క్యాలెండర్ తీస్తానని చెప్పారు, కానీ తీయలేకపోయారు. ఒక ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మాకు D S C రిలీజ్ చేసి చాలా త్వరగా పోస్ట్ భర్తీ చేశారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. మేము చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం.
పాప బాగా కష్టపడి చదివింది, హ్యాపీ అండి. అన్నగారు కూడా చంద్రబాబు నాయుడు చాలా బాగా చూశారు. ఇన్ని పోస్టులు తీస్తున్నారు, అంతా హ్యాపీ. బస్సులు కూడా వేశారు ఖర్చు లేకుండా, చాలా బాగుంది సార్.
కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. మేము చాలా కష్టాలు పడి పిల్లల్ని చదివించామండి. వైఎస్ఆర్ ప్రభుత్వంలో అయితే మాకు రాలేదండి. చాలా వరకు చాలా ఇబ్బందులు పడి పిల్లల్ని చదివించాము. ఈ ప్రభుత్వంలో మాకు ఉద్యోగం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
శ్రీకాకుళం జిల్లా నుండి ఆరు వందల డెబ్బై నాలుగు మంది క్యాండిడేట్స్ గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా ఉపాధ్యాయ నియామక పత్రాలను అందుకున్నటకు బయలుదేరుతున్నారు. వీరందరికీ విజయవాడ ప్రయాణ నిమిత్తం ముప్పై ఏడు ఆర్టీసీ బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ క్యాండిడేట్లకి వెళ్తున్నప్పుడు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది.